ధనుర్మాసం రోజు కంపల్సరీ ఈ ఈ విధంగానే యథాప్రకారం మనం ప్రతిరోజు గీట్లు ముగ్గు అనేది వేసుకోవాలి కంపల్సరీ. ఇంకా ఈ రోజు శనివారం కాబట్టి ఏలక్కాయల మాలతో నేను వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. నాకైతే ఇంక ఈ రోజు గుర్తుగా అదే అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. అందుకనేసి ఈ రోజు అయితే కంపల్సరీ చేయాలి అని పట్టుదలగా కూర్చొని ఇంక ఈరోజు గుర్తుగా అదే పనిగా చేసుకుంటున్నాను. ఏలకాయల మాల కొంచెం లేట్ అయిపోయింది. ఈరోజు శనివారం కదా, అసలు దీపం పెట్టేసి గమనైపోదాం అనుకున్నాను. ఇలా ఈ విధంగా చేయాలనుకోలేదు. నేను మార్నింగ్ లేసి ఇంక బయటంతా కడుక్కొని, ఇల్లు తుడుచుకొని, పసుపు నీళ్ళు చల్లుకొని, ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత, ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇక నేను స్నానం చేసుకొని ఇంక దేవుడికి అన్నికి సంబంధించేటివన్నీ ఇంకా వేలకాయలు పసుపు నీళ్ళలో నానబెట్టుకొని నేనైతే ఈ విధంగా శివుడికి అభిషేకం అనేది చేసుకుంటాను మా ఇంట్లో ఈ విధంగా. ఇంకా వెంక శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా విగ్రహం ఉన్నాయి, ఆ విగ్రహానికి కూడా అభిషేకం అనేది చేస్తాను. ఇంక నేనైతే ఇక్కడ తమలపాకు వేసి పసుపు కుంకుమ పెట్టుకొని కొంచెం బియ్యపు గింజలు అలా తమలపాకులో వేసుకొని మనం చేసిన యాలక్కాయల మాలని స్వామివారికి అలంకరించేసి దీపారాధన అనేది చేసుకున్నాను. ఈ రోజైతే ప్రసాదంగా చేసింది. ఆ విధంగా యాలక్కాయల మాల వేసే ప్రతిసారి ఎప్పుడైనా కానీ ఏం లేకపోయినా మనం జస్ట్ వడపప్పు పానకం అనేది పెడితే చాలు, స్వామివారికి చాలా ఇష్టము. ఇక మావాడైతే రాత్రి తిరుమల నుంచి కొండ లడ్డూలు తీసుకొని వచ్చాడు, తిరుమల కొండ లడ్డూలు. ఇంకా అవైతే నేను ప్రసాదంగా పెట్టేశాను. మా ఆయన దగ్గర టెంకాయ అయితే కూడా అన్ని చేసేసి కొట్టించేసాను. ఆయన దగ్గరే, నేను కొట్టలేదు, ఆయన కొట్టించాను. ఇక ఇక్కడంతా అరేంజ్ చేసి ఈ విధంగా పూజ అనేది నేను ఫినిష్ చేశానండి. ఎప్పుడు కూడా ఏ విధంగా అయినా ఒక మనకు మనసులో ఒక కోరిక కోరుకునేదో మన కోరికలన్నీ నెరవేరాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇంకా శనివారం కదా, అదే పనిగా నేనైతే ఇంకా మర్చిపోకూడదు, ఇలా చేయాలి చేయాలి అని చాలా ఆటంకాలు వస్తాయండి వెంకటేశ్వర స్వామికి ఏదైనా చెయ్యాలి అనుకుంటే. కానీ ఈ రోజు మాత్రం కంపల్సరీ చెయ్యాలి అనుకున్నాను కాబట్టి నాకైతే ఎంత ఆటంకమైనా రాని అని ఇంక ఈరోజు చేయాలని చేశాను. ఈ విధంగా ఈ రోజు అయితే ఆ మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండలవాడ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని కోరుకొని మనస్ఫూర్తిగా నేనైతే ఇలా దిగ్విజయంగా నా పూజా కార్యక్రమం అనేది చేసేసాను. ఇంట్లో నేను మా హస్బెండ్ దగ్గర కొట్టించాలనుకున్నాను టెంకాయ కూడా, అలాగే జరిగింది. అంతే, మనం అనుకుంటే ఏది జరగదు, ఆయన అనుకోవాలి. పూజ చేయాలన్నా ఆయన దగ్గరికి రావాలన్నా ఆయనే నిర్ణయించుకుంటేనే మనం ఆయనకి ఏదైనా కానీ దండం పెట్టాలన్నా కానీ ఆయన నిర్ణయంతోనే మనం ఏదైనా చేయగలుగుతామండి. నా ప్రసాదం నాకు నిజంగా ఆశ్చర్యం. మా వాడు అప్పటికప్పటికి అనుకోవడము, ప్రసాదం తీసుకురావడము, నాకైతే శనివారం చాలా హ్యాపీ అనిపించింది. వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ నుంచి శనివారం రోజు ఇలా మనకు ఇంట్లో పూజ చేసుకోవాలనేమో పంపించాడు. అంతే, ఏదైనా కానీ మనం అనుకుంటే జరగదు కదా, నాకు అనిపించిందండి. ఇన్ని రోజులుగా అనుకున్నా ఒక్కసారి కూడా ఏదో ఒక ఆటంకం వస్తుంది, చేయకుండా ఉన్న ఒళ్ళు బద్ధకమో లేకపోతే ఇంకా మా లేడీస్ ప్రాబ్లమో ఇంకేదో ఒకటి ప్రతి ఒక్కటి వెంకటేశ్వర స్వామి మీద ఇష్టం ఉన్న ఎవరికైనా శనివారం రోజు లడ్డు వచ్చిందంటే అంత ఇష్టం కదా ప్రతి ఒక్కరికి. దగ్గరగా ఉంది కదా, మాకు ప్రతిరోజు తినొచ్చు. కానీ ఎప్పుడైనా కొండకు పోయినప్పుడు మాత్రం ఇలా ప్రసాదంగా పెట్టుకుంటాను. మామూలుగా తినేది వేరు, ఇలా పూజ చేసుకునేదానికి ప్రత్యేకించి ఇంటికి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక మా వాడు తీసుకొచ్చాడు కాబట్టి ఇంక నేనైతే పూజలో పెట్టాను. అందరికి కొంచెం లడ్డు తీసుకొని ప్రసాదంగా తిందాము అనేసి నేను ఇక్కడ తీసుకొని ఇంక తీసుకున్నాను. ఫస్ట్ నేనైతే ఇంకా ఉపవాసం ఇలాగే ఉన్నాను కాబట్టి ప్రసాదంగా తీసుకొని ఆ తర్వాత అయితే నేను అందరికీ పంచేశాను. ఇదండి నా వీడియో. ఇలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.